పట్టుకో, గట్టిగా పట్టుకో. పట్టుకుని
ఇలా తిరగండి, ఇట్లా తిరగండి.
మీరు సైడ్ గ్యాప్ ఇవ్వండి.
చూడన్నా శివనారెడ్డి చూడు.
చిన్న చూడు.
చూడు.
ఉండు ఉండు.
ఓకే.
ఓకే అన్న.
ఓకే దా సూర్యనా రా, నువ్వు రా తొందర. ఇది చూడు సూర్యనా, ఇది చూడు. Okay right.
Okay.
Okay okay sir.
ప్రాకారామాస్వాదంతీం తుష్టాం తర్పయంతీం పద్మయి స్థితాం పద్మపర్ణాం స్వామి ఉపహే సుచంద్రాం సమాస గ్రంథ కొట్టండి సార్. గ్రంథస్యం లోకే దేవతాముదారాం తాం పద్మినీమీక్షమహం ప్రపద్యే ఆ లక్ష్మీ తాం త్వాం పురయాధిత్యవర్ణే
జై భారత సారకు జై, తెలుగుదేశానికి జై,
ఓకే.
నాయకత్వానికి జై, భారత నాయకత్వం.
వాక్య దేవత కీర్తిచ్చ మన్యాస
ఉండండి మేడం, ఉండిలే.
కీర్తిబుద్ధిం దదాతు మే శుద్ధి పాశాబలాం జ్యేష్ఠాం
కొట్టు. అట్లా పోనా శివనారెడ్డి అన్న, కొంచెం అటు జరిగి కొట్టు, అటు పోయి కొట్టు. కొట్టు.
ఓకే.
ఓకే ఓకే రైట్ చూడు.
ఓకే.
వాచస్తస్య వసీమహే పశూనాం.
సార్, ఇక్కడ ఏమైనా ప్లాట్లు ఇస్తారా సార్? ఇక్కడ ప్లాట్లు ఇంకా మిగిలిపోయినాయా?
ఎంక్వైరీ చేయాలా? ఇప్పుడు రూరల్కి వచ్చింది, ఇది అర్బన్ ఉంది కాబట్టి ఉండే తహసీల్దార్ పనిచేయదు. ఆమె ఎంతసేపు ఆమె ఆ పనులోనే ఆమె ఉంటుంది. ప్రజలు పనిచేద్దామనే ఆలోచన లేదు, ఉద్దేశం లేదు ఆమెకు. అటు నాకు ఆమె అంతకు ఆమె తప్పించుకొని పోతే పని చేయాలి కదా, లేకపోతే యాక్షన్ తీసుకోవాలి. కలెక్టర్ గారు కూడా చెప్పారు, నేను పని చేయకుండా ప్రయోజనం ఏమి ఎందుకుంటే ఆఫీస్ జీతం ఇచ్చేది ప్రభుత్వం ఎందుకు? అన్నీ గమనించాలి. ఆఫీసర్గా ఉన్నప్పుడు వీళ్ళు ఒక బాధ్యత ఇచ్చిన తర్వాత ఒక ఎంఆర్ఓగా పని చేయాలి. పని చేయకుండా ఊరికి ఆఫీసులో కూర్చొని ఎవరు సేవలు పనుకోకుండా కరెంట్ వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే కరెంట్ వాళ్ళు అడిగారు. నేను ఏం చెప్పారంటే వైఎస్ఆర్ నగర్ ఇది హరిజన వాడి దగ్గర టీవీ నగర్ లో ఖాళీ స్థలం ఉంది సార్, మాకు వంట వాళ్ళు ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది కరెంటు రాత్రిపూట, ఎండాకాలం వస్తే మళ్ళీ రాత్రి పూట మనం పనిచేస్తుంది, మళ్ళీ కరెంట్ మాకు వస్తుంది, దయచేసి మాకు ఏదైనా స్థలం కేటాయించమంటే ఆడ ఉంది పోయి వాళ్ళు అసలు డీకి వాళ్ళకి లెక్క చేయలే. ఇచ్చేది ప్రభుత్వ స్థలము, అవసరాలు ఎవరికి? ప్రజలకు. సమాధానం చెప్పాలి ప్రజలకు. ఇప్పుడు ఆడ స్థలం ఖాళీగా ఉంది, ఆడ వాడు సబ్స్టేషన్ వేసుకుంటామంటున్నారు. నీది పోయింది. రెండు మూడు స్థలాలు చూసాం మేము ప్రభుత్వం తరఫున, ఆ స్థలాలు ఇవ్వండి అని చెప్తున్నాం. అంటే ఏంది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పని చేయడానికి అయినా మనం వచ్చి అప్ప మేము ఆరోగ్యం బాగాలేదు అయినా కానీ పని ఇప్పుడైనా పని చేయాలి, మళ్ళీ బడ్జెట్ ముందు అయిపోతాయి డబ్బులు అని చెప్పి ఆలోచించుకొని మనం వచ్చాము. కాబట్టి ఈ రకంగా జరిగింది.